జీవీఎంసీ 65వ వార్డు వాంబే కాలనీ కొండపై వేంచేసి ఉన్న శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఆలయ చైర్మన్ దొడ్డి రమణ, ధర్మకర్త మంత్రి మంజుల నేతృత్వంలో జరిగిన వేడుకలలో మంత్రి అమర్నాథ్, ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, కార్పొరేటర్లు బొడ్డు నరసింహపాత్రుడు, రాజాన రామారావు, మహమ్మద్ ఇమ్రాన్, మొల్లి చిన్న తదితరులు పూజలలో పాల్గొన్నారు. మహోత్సవాన్ని తిలకించేందుకు పరిసర గ్రామాల భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
చేయడం జరిగింది. ఈ రోజు పెద్దలు గౌరవనీయ కార్యక్రమానికి వారి కార్పొరేటర్ కేవీమూర్తి గారు, రాష్ట్ర IT శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు పెద్దలు పూజనీయులు గుడివాడ అమర్నాథ్ గారు వచ్చి వారి చేతి మీద ప్రారంభం జరిగింది. వారి ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ రాబోయే రోజుల్లో స్వామివారి ఆలయం దినదిన అభివృద్ధి చెందుతూ
స్వామి ఆలయం 65వ వార్డులో వాంబే కాలనీ కొండపై సుమారుగా 5 సంవత్సరాల నుంచి నిర్మాణంలో ఉన్న గుడిని ఈరోజు పెద్దలు దొడ్డి రమణ గారు, మంజుల గారు ఆధ్వర్యంలో గుడి కన్స్ట్రక్షన్ చేసి ఈరోజు విగ్రహ ప్రతిష్ఠ చేసే కార్యక్రమానికి పెద్దలు, ముఖ్య అతిథులు, రాష్ట్ర మంత్రివర్యులు, గాజువాక వైఎస్ఆర్సీపీ ప్రస్తుత అభ్యర్థి అయిన మన అమర్నాథ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం కట్టడానికి చాలా ఇబ్బందులు పడుతూ కట్టడం జరిగింది. దీనిపై చిన్న చిన్న ఇబ్బందులు జరిగి అనేక విధాలుగా
స్థానిక 65వ వార్డులో వాంబే కాలనీ కొండపైన వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆలయ వ్యవస్థాపకులుగా ఈ ఆలయ నిర్మాణ కమిటీలో ముఖ్య భాగస్వాములైనటువంటి సోదరులు రమణ గారు, శ్రీమతి మంజుల గారు, మిగిలినటువంటి వారి సహచరులు అందరూ కూడా ఈ ఆలయ నిర్మాణానికి సంబంధించి ఏ రకంగా వారు కృషి చేశారో, ఏ రకంగా కష్టపడ్డారో, ఏ రకంగా పోరాటం చేశారో ఇవన్నీ కూడా చూసినటువంటి వ్యక్తులుగా చివరికి ఆ వెంకటేశ్వర స్వామి తాలూకా విగ్రహ ప్రతిష్ఠ ఈరోజు కార్యక్రమం చేయడం, దాదాపు 3 రోజుల నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ దిగ్విజయంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసేటువంటి కార్యక్రమం చేశారు. దానికి కావాల్సినటువంటి మండపం కానీ, పక్కన ఉన్నటువంటి ఆ నిర్మాణాలకు సంబంధించి కానీ ఏ రకమైనటువంటి సహకారం కావాలన్నా రేపు మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత పూర్తి సహకారం పార్టీ తరపు నుంచి, ప్రభుత్వం తరపు నుంచి అందిస్తాం. ముఖ్యంగా హిందూ ఆలయ నిర్మాణాలు కానీ, హిందూ ఆలయాల పరిరక్షణకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గతం నుంచి చాలా చిత్తశుద్ధితో ఉంది. కావాలని చాలా మంది ఆటంకాలు సృష్టించి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పెట్టేటువంటి ప్రయత్నాలు చేశారు. తప్పకుండా స్థానిక శాసనసభ్యులు గతంలో నాగిరెడ్డి గారు కానీ